ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, సంవత్సరం ఆరంభం మొదలుకొని అంతం వరకు సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను తన కృపగల రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి మరి కొత్త సంవత్సరం కొత్త సంవత్సరము ఆరంభానికి అతి దగ్గరగా తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఇంకా కొద్ది గంటల్లో మనము కొత్త సంవత్సరంలో ప్రవేశించబోతూ ఉన్నాం. కాబట్టి మీ వాచ్ ప్రేయర్ సర్వీస్ అంటే ప్రార్థన పూర్వకంగా ప్రార్థనతోటి మనం ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ అందరము కొత్త సంవత్సరం ప్రవేశిద్దాము. కాబట్టి వాచ్ ప్రేయర్ సర్వీస్కి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రారంభ ప్రార్థన చేసుకుని ఈ అద్భుతమైనటువంటి ప్రార్థన, ఈ వాచ్ ప్రేయర్ సర్వీస్ కార్యక్రమం అంతా కూడా దేవుడు ఘనంగా జరిగించాలని ప్రార్థన చేసుకుందాం. అందరూ ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. స్తోత్రం ప్రభువా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఉన్నతమైన అతి పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడా, బలవంతుడా, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా కూడా మమ్మలను కాచి కాపాడి భద్రపరిచిన దేవా, నీ రెక్కల క్రింద కోడి తన పిల్లల్ని కాపాడినట్లుగా మమ్మలను కాపాడి అనేక అపాయముల నుంచి, కీడుల నుంచి తప్పించి, ప్రమాదాల నుంచి తప్పించి, రోగాల నుంచి తప్పించి నాయన, ఎన్నో ప్రభా విపత్కరమైనటువంటి సంఘటనల నుంచి తప్పించి క్షేమమునిచ్చి నాయన, ఇదిగో ప్రభువా మేము రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశించడానికి ప్రభువా ఇంకా కొద్ది గంటల ముందు దాకా మమ్మల్ని నడిపించావు. ఈ వాచ్ ప్రేయర్ నాయన ప్రారంభించుకుంటున్నాం. ఈ ప్రేయర్లో తండ్రి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ఈ వాచ్ ప్రేయర్ సర్వీస్ అంతా కూడా ప్రభువా ఆరాధన, పాటలు, వాక్య పరిచర్య, అన్ని కార్యక్రమాలు, సాక్ష్యములు, అన్ని కార్యక్రమాలు తండ్రి అత్యంత ఘనముగా అద్భుతముగా జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా, సర్వశక్తి గల నీ ప్రభావము నీ ప్రజల మీద కుమ్మరించండి. నీ వాక్కును అందరి హృదయాల్లోనికి బలముగా పంపించండి. ప్రతి ఒక్కరూ నాయన ఈ వాచ్ సర్వీస్లో బలపరచబడి, దీవించబడి, ఆశీర్వదించబడి, సాక్ష్యములతో నిన్ను ఘనపరిచి మహిమపరిచి నాయన అయ్యా విజయానందముతో సంతోషముతో కొత్త సంవత్సరంలో ప్రవేశించుటకు సహాయం చేయండి. ముందున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రభువా పరిశుద్ధాత్మదేవా నువ్వు జరిగించి నాయన మహిమా ఘనత మీరే పొందుకో. నీ దాసుల్ని ప్రవక్త ఫ్రై గారిని బలమైన ఆత్మాభిషేకంతో నింపిన ఆయన మాతో మాట్లాడండి ప్రభువా అని కార్యం చేయండి. దుష్ట కార్యాలు లయపరచండి. చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరినీ కూడా ప్రభువా భద్రపరచండి, క్షేమపరచండి. అత్యంత సంతోషంగా ఆనందంగా మాకు ఈ వాసన పేరు ఆరాధన ఎంతో దీవెనకరంగా జరిగించి ఉన్నతమైన ఆశీర్వాదాలతో కొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టండి. మహిమ ఘనత మీరే పొందుకోమని ఈ రాత్రి మేము చేయబోతున్న వాసన సర్వీస్ అంతటికి పరిశుద్ధాత్మదేవ నాయకుడిగా, మాకు దేవుడిగా, మాకు ప్రభువుగా మీరే ఉండి యేసయ్యా జరిగించి మహిమ తెచ్చుకోమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కోయిరు వారు పెడతాను.
Hallelujah.
Praise the Lord. Hallelujah. Praise the Lord.
Hello, praise Lord. Hello check. Hallelujah. Hello తమ్ముడు, వైడ్ మైక్ రావట్లేదు చూడండి.
Hello. Praise the Lord. Hallelujah.
Hallelujah. Hallelujah. Praise the Lord.
Hallelujah. Praise the Lord.
Hallelujah. Hallelujah.
నన్ను ఎంతగానో ప్రేమించిన పాడదాం.
Hallelujah. Praise the Lord.
Hallelujah. దాని తర్వాత నన్ను ఎంతగానో ప్రేమించిన దాని తర్వాత నిన్నే పాడాలని ఉందిరా మైండ్లో ఉంది. మీరు ఇంకేమైనా ఉంటే చెప్పండి. లెక్కించలేని స్తోత్రం. నంబర్ ఎంత తమ్ముడు? హల్లెలూయా. ఇరవై నాలుగో పాట పాడుకుందాం. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పా పాడేదాను. హల్లెలూయా.
లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
ఆకాశమహాకాశముల్
దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, భూమిలో కనబడునవన్నీ, భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలియు మంచును, అడవిలో నివసించునవన్నీ సుడిగాలియు మంచును,
భూమిపై ఉన్నవన్నీ, భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసించు ప్రాణులు, ఈ భూమిలోని జీవరాశులు, నీటిలో నివసించు ప్రాణులు, ఈ భూమిలోని జీవరాశులు, ఆకాశమున ఎగురునవన్నీ, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.